కానీ అమ్మ పాట ఒకటి అందరి మొత్తం పాడాలి.
అయిపోయినాయా అమ్మ పాట.
ఇది ప్రేక్షకుల కోరిక మేరకు ఇది balagam tv ప్రేక్షకులందరి పాట వినాలి, అమ్మ విలువ తెలుసుకోవాలి దేవయ్య గారు, సీరియస్. ఓకేనా?
సృష్టిలో అమ్మను మించిన దైవం ఉండదు కాబట్టి అమ్మ అన్ని తానై మనకు మార్గదర్శకం చూపి మనకు బాట వేసి మనల్ని ఈ యొక్క బతుకనే ఈ గమనం లోపల ముందుకు నడిపించినటువంటి తల్లి గొప్పది కాబట్టి అమ్మ పాట. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుకా, బయట పడ్డా రోజు తలుచుకో. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుక, బయట పడ్డా రోజు తలుచుకో. 9 నెలలు మోసినాది ఊపిరి నీకుదినాది, 9 నెలలు మోసినాది ఊపిరి నీకుదినాది, ఊడిగం నీకు చేసినాది, ఊడిగం నీకు చేసినాది, ఉపవాసం ఉన్నది, ఉత్తగా నువ్వు ఊడి పడలేదు ఓ అమ్మ కొడుక, పురిటి బాధలు నువ్వు పడలేదు. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుక, బయట పడ్డా రోజు తలుచుకో. ఆలి నీకు మొన్నటిదిరా పిల్లలు నిన్నటి వారు, ఆలు నీకు మొన్నటిదిర పిల్లలు నిన్నటి వారు, నేడు అమ్మను అలకసేయకు, నేడు అమ్మను అలకసేయకు, ఆకలితో మార్చి చంపకు, బొడ్డు పేగు తెగి పడ్డవురా ఓ అమ్మ కొడుక, ఉన్న నెత్తురు అమ్మ నాన్నదిరా. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుక, బయట పడ్డా రోజు తలుచుకో. కడుపులో నువ్వు తన్నిన కంటికి రెప్పల చూసెరా, నిదురలో నువ్వు కదిలిన తన నిదురనే బలి చేసెరా. కడుపులో నువ్వు కన్న కంటికి రెప్పల చూసెరా, నిదురలో నువ్వు కదిలిన తన నిదురనే బలి చేసెరా. నిండుగా నిన్ను కన్నదీరా, నిండుగా నిన్ను కన్నదీరా, మొండిగా నువ్వు మారబోకురా, పేగు తెగిన బంధమున్నదిరా ఓ అమ్మ కొడుక, ఉన్న నెత్తురు అమ్మ నాన్నదిరా. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుక, బయట పడ్డ రోజు తలుచుకో. దేవుడెక్కడో లేడురా, మన అమ్మలో ఉన్నాడురా. దేవుడెక్కడో లేడురా, మన అమ్మలో ఉన్నాడురా. అమ్మ కాళ్ళకు మొక్కరా, అమ్మ కాళ్ళకు మొక్కరా, ఆ పైన దేవుడే దిక్కురా. అమ్మ లోటు ఎవరు తీర్చరురా ఓ అమ్మ కొడుక, అమ్మ దీవెన నిన్ను నడుపునురా. ఓ అమ్మ కొడుక, అమ్మ దీవెన నిన్ను నడుపునురా.
Thank you, thank you Devanna. అమ్మ విలువ తెలిపేటట్టు అద్భుతంగా పాడి, అంటే వాస్తవం అన్న, మనసు నువ్వు వాడితే ఎక్కడికో పోతుంది మనసంతా.
Thank you.
తల్లిదండ్రులను చూసుకోని వాళ్ళు ఖచ్చితంగా ఈ దేవన్న పాట వినన్న తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వాలి, వాళ్ళని చూసుకోవాలి. వృద్ధాప్యంలో అస్సలు నిర్లక్ష్యం చేయొద్దని నేను balagam tv తరఫున కూడా అందరికీ నేను వినవిస్తున్నా. Thank you Devanna.